హాయ్ ఆల్, ఈరోజు నేను డీమార్ట్కి అయితే వెళ్ళాను. 2-3 items కానీ వెళ్ళామన్నమాట. మామూలుగా అయితే నేను వెళ్ళను, మా హస్బెండే తీసుకుని వస్తారు. చిన్న పాపతో అవ్వదు కాబట్టి. సో 2-3 వస్తువులేను కదా వెళ్ళాను. ఇంకా లేడీస్ వెళ్తే ఎంత అవుతుంది కదా. ఇదిగోండి బిల్ అయితే 5000 దగ్గర దగ్గర అయ్యింది. కరెక్ట్గా అయితే 4613.5 పైసా అయింది. టీషర్ట్స్ అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ. మీకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని తీశాను. కొన్ని అయితే సరుకులు తీసుకున్నాను. జాన్సన్స్ బేబీ సోప్స్ ఇదే ఫస్ట్ టైం యూజ్ చేద్దామని మా పాపకి తీసుకున్నాను. నార్మల్గా అయితే మేము డఫీ సోప్స్ యూజ్ చేస్తాను. ఇది ధూపంది, ఇది పాజిటివ్ ఎనర్జీ కలుగుతుందని వేరే వాళ్ళు ఎవరో చెప్తే ఇదైతే తీసుకున్నాను. నేనైతే ఎప్పుడు యూజ్ చేయలేదన్నమాట. ఇంకా సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ 2 లీటర్స్ది, మ్యాగీ, ఇడ్లీ రవ్వ, ఇంకా సోయా చంక్స్, కొన్ని హనీ ఇలా అయితే తీసేసుకున్నాను అనమాట. జనం అయితే ఎవరూ లేదండి. 7-8 అలా వెళ్తే కనుక మనకు ఫ్రీగా వెళ్ళి ఒక 1 అవర్లో రావచ్చు. అందుకని ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని తీశాను. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అంటే వీకెండ్స్లో ఎర్లీ మార్నింగ్ వెళ్ళి రండి. అప్పుడైతే జనాలు ఎవరు ఉండరు. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయండి. టీషర్ట్స్ అయితే సూపర్ ఉన్నాయండి.